జయ జయశంకర రాశిఫలాల కార్యక్రమానికి స్వాగతం. భద్రస్మరేషు దివిలాస మనోజ్ఞజంగం గవ్యద్విపామల శిరోరుచిహారి జానుం వశ్యామరాసిత కటాక్షరమార్చితోరుం లక్ష్మీ హయాన నమహం శరణం ప్రపద్యే. ఓం శ్రీ లక్ష్మీ హయగ్రీవాయ నమః. ఈనాటి పంచాంగ విషయాలు మనం తెలుసుకుందాం. ది పదమూడు మూడు రెండు వేల పంతొమ్మిది వారం బుధవారం, శ్రీ విలంబినామ సంవత్సరం, ఉత్తరాయణం, పాల్గొన మాసం, తిథి శుద్ధ సప్తమి సంపూర్ణం, నక్షత్రం రోహిణి సంపూర్ణం, కరణము గరజి సాయంత్రం నాలుగు గంటల నలభై నిమిషముల వరకు, తదుపరి ఫనజి, యోగము విష్కంభము మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, తదుపరి ప్రీతి. శుభ సమయం తెల్లవారుజామున ఒంటి గంట యాభై నిమిషముల నుండి తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఏడు నిమిషముల వరకు, తదుపరి మధ్యాహ్నం పదకొండు గంటల యాభై మూడు నిమిషముల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషముల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేడు నిమిషముల నుండి మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఆరు నిమిషముల వరకు. గుళిక కాలం ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషముల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేడు నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై మూడు నిమిషముల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషముల వరకు. ఇవి ఈనాటి పంచాంగ విషయాలు. నేటి రోజు ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు మనం తెలుసుకుందాం. మొదటిగా మేషరాశి. మేషరాశి వారికి నేటి రోజు కాస్త ఒత్తిళ్లతో కూడుకున్నటువంటి వ్యవహారాలు సాధించుకునేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. తలపెట్టేటువంటి ప్రతి వ్యవహారంలో ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి అవకాశం ఉంది. వ్యాపారస్తులకు రావాల్సినటువంటి రుణాల విషయాల్లో ఖచ్చితమైనటువంటి శ్రద్ధ పాటించడం చెప్పదగ్గ సూచన. నూతన వ్యాపార సంబంధితమైనటువంటి వ్యవహారాలు చేసుకోవడానికి నేటి రోజు చాలా శుభదినంగా చెప్పుకోవచ్చు. ఈ రాశివారు కన్స్ట్రక్షన్, ఐరన్, ఆయిల్ లాంటి వ్యాపారాలు చేసేటువంటి వారు కాస్త సమయం తీసుకోవడం చెప్పదగ్గ సూచన. నేటి రోజు ఈ రాశివారు నూతన కార్యాచరణకు శ్రీకారం చుట్టేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. విద్యార్థులకు చాలా శుభదినంగా చెప్పుకోవచ్చు. నేటి రోజు ఈ రాశివారు పరమేశ్వరుడు యొక్క దర్శనాన్ని చేయండి, పంచాక్షరి నామాన్ని స్మరణ చేయండి. చక్కటి శుభదినంగా నేటి రోజు చెప్పుకోవచ్చు. తదుపరి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఆనంద ఉత్సాహాలతో నేటి రోజు కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో నిమగ్నం అవుతారు. చేసేటువంటి ప్రతి వ్యవహారంలో కూడా ప్రయత్న లోపం లేకుండా కార్యక్రమాన్ని పూర్తి చేయండి. దైవబలం సంపూర్ణంగా ఉంటుంది.
ద్వితీయ రాహు యొక్క సంచారం, అష్టమ శనికేతుల యొక్క సంచారం. ఊహించకుండా వచ్చేటువంటి కొన్ని రకాల ఒత్తిళ్లను మీరు అధిగమించి ముందుకెళ్ళటానికి దైవం మీకు తోడుగా ఉంటుంది. ఈ రాశివారు నూతన కార్యాచరణ విషయంలో కాస్త సమయాన్ని తీసుకోండి. ఒత్తిడి భారం పెంచుకోకండి. ప్రతి వ్యవహారంలో దైవం మీకు తోడుగా ఉంది. మీ సమయస్ఫూర్తి, మీ తెలివితేటలకు, మీ సాధనకు చక్కటి పరీక్షాకాలంగా నేటి రోజు చెప్పుకోవచ్చు. రాశివారు నేటి రోజు లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క దర్శనాన్ని చేయండి. లక్ష్మీ నారసింహ కరావలంబ స్తోత్రాన్ని పఠనం చేయండి. చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి మిథున రాశి. మిథున రాశి వారు తలపెట్టే ప్రతి వ్యవహారంలో ఆర్థిక నష్టాలు చేకూరకుండా జాగ్రత్త తీసుకోవడం నేటి రోజు చెప్పదగ్గ సూచన. మధ్యవర్తుల విషయాల్లో శ్రద్ధ పాటించండి. ఈ రాశి వారికి సప్తమ శనికేతుల యొక్క ప్రభావం వల్ల జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. నేటి రోజు ఈ రాశి వారికి షష్టమ బృహస్పతి యొక్క సంచారం నూతన కార్యాచరణకు శ్రీకారం చుట్టేటువంటి అవకాశం ఉంది. గతంలో ఆగిపోయినటువంటి కార్యక్రమాన్ని సంపూర్ణంగా పూర్తి చేసుకుంటారు. జీవితంలో మీరు తలపెట్టేటువంటి కొన్ని రకాల వ్యవహారాల్ని చక్కటి ప్రణాళికతో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో సఫలీకృతమైనటువంటి అవకాశం ఉంది. నేటి రోజు ఈ రాశివారు శ్రీ వీరాంజనేయ స్వామి వారి యొక్క స్తోత్రాలు పఠనం చేయండి. వీరాంజనేయ స్వామి వారి యొక్క దర్శనం చేయండి. చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి పంచమ బృహస్పతి యొక్క సంచారం నేటి రోజు మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగ విషయాల్లో శ్రద్ధ తీసుకోండి. జీవిత భాగస్వామికి సహాయ సహకారాలు లభిస్తాయి. గతం కన్నా నేటి రోజు చాలా శుభదినంగా చెప్పుకోవచ్చు. శుభకార్యాల్లో పాల్గొనేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. దైవిక సంబంధితమైనటువంటి క్రతువుల వల్ల ఆర్థికపరమైన ఖర్చులు పెరిగేటువంటి అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు ఉద్యోగ వ్యవహారాల్లో శుభ ఫలితాలు గోచరించేటువంటి అవకాశం ఉంది. పంచమ బృహస్పతి యొక్క సంచారం గృహంలో జరిగేటువంటి కొన్ని రకాల కార్యక్రమాలకు మీరు కొంత సమయాన్ని, ధనాన్ని కూడా వెచ్చించాల్సిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. అయినప్పటికీ నేటి రోజు రాశి వారికి చాలా శుభదినంగా చెప్పుకోవచ్చు. మహాగణపతి యొక్క స్తోత్రాలు పఠనం చేయండి. గణపతి యొక్క నామాన్ని స్మరణ చేయండి. నేటి రోజు చాలా శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి సింహరాశి. సింహరాశి వారికి నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. ప్రయాణాలు అత్యధికంగా చేయవలసిన పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోండి. జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారం లభించేటువంటి అవకాశం ఉంది. మానసిక ఒత్తిడికి గురి కాకండి. పంచమ శనికేతుల యొక్క ప్రభావం దగ్గర దాకా వచ్చిన కొన్ని రకాల అవకాశాలు చేజారిపోయేటువంటి అవకాశం ఉంది. చక్కటి ప్రణాళికతో ముందుకు వెళ్ళటం మీ రాశి వారికి చెప్పదగ్గ సూచన. వృత్తి వ్యాపారంలో సానుకూల పరిస్థితులు నేటి రోజు గోచరిస్తూ ఉన్నాయి. వస్తువాహన క్రయ విక్రయాల విషయాల్లో నేటి రోజు చాలా శుభదినంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారి నేటి రోజు శ్రీ లక్ష్మీ సుదర్శనమూర్తి యొక్క స్తోత్రాన్ని పఠనం చేయండి. స్వామి యొక్క దర్శనాన్ని చేయండి. ప్రతి వ్యవహారంలో చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి కన్యారాశి. కన్యారాశి వారికి మానసిక ధైర్యంతో ఉత్సాహవంతమైన రోజుగా చెప్పుకోవచ్చు. ప్రతి వ్యవహారంలో చక్కటి ప్రణాళికతో ముందుకు వెళ్తారు. ఈ రాశి వారికి ఉద్యోగస్తులకు ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవుతారు. గత నుంచి రావాల్సిన కొన్ని రకాల రుణాలు కానీ, కుటుంబ వ్యవహారాల్లో కొన్ని రకాల అపవాద అవమానాల నుంచి వీరు గౌరవ మర్యాదలు పెరిగేటువంటి అవకాశం గోచరిస్తుంది. ఈ రాశి వారికి చతుర్థ శనికేతుల యొక్క ప్రభావం, ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోండి. ఔషధ సేవన తప్పనిసరిగా ఉంది. ప్రతి చిన్న వ్యవహారాలకి మానసిక అసంతృప్తి వాతావరణం లేకుండా జాగ్రత్తలు పడండి. గతంలో మిమ్మల్ని అవమానించినటువంటి వారే మిమ్మల్ని గౌరవించే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ రాశివారు శ్రీ కనకధారా స్తవాన్ని పఠనం చేయండి. అమ్మవారి యొక్క దర్శనం చేయండి. చక్కటి శుభదినంగా నేటి రోజు చెప్పుకోవచ్చు. తదుపరి రాశి తులారాశి. తులారాశి వారు ఆర్థికంగా ఆరోగ్యంగా జాగ్రత్తలు పాటించండి. మానసికమైనటువంటి బలం పెరుగుతుంది. దైవం మీకు తోడుగా ఉంది. ద్వితీయ బృహస్పతి యొక్క సంచారం కుటుంబపరమైనటువంటి వ్యవహారంలో చక్కటి నిర్ణయాలు తీసుకుని ముందుకెళ్ళడం చెప్పదగ్గ సూచన. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోండి. జీవిత భాగస్వామి నుంచి కొన్ని రకాల వార్తలు మిమ్మల్ని అసంతృప్తిపరిచేటువంటి అవకాశం ఉంది. అయినప్పటికీ రాశివారు వృత్తి వ్యవహారాల్లో శక్తికి మించి పెట్టుబడులు పెట్టడం, మధ్యవర్తిత్వం, పార్ట్నర్షిప్ వ్యాపారాల్లో శ్రద్ధ పాటించడం నేటి రోజు చెప్పదగ్గ సూచన. రాశివారికి తృతీయ శనికేతుల యొక్క ప్రభావం తలపెట్టే ప్రతి వ్యవహారంలో కాస్త ఆలస్యమైనప్పటికీ మీరు విజయాలు సాధించుకునేటువంటి అవకాశం ఉంది. నేటి రోజు ఈ రాశివారు శనేశ్వరుడి యొక్క కోనపింగళ స్తోత్రాన్ని పఠనం చేయండి. చక్కటి శుభ ఫలితాలు గోచరించేటువంటి అవకాశం ఉంది. తదుపరి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు తలపెట్టే ప్రతి వ్యవహారాన్ని పట్టుదలతో కార్యక్రమాలు పూర్తి చేసుకునేటువంటి అవకాశం ఉంది. ఈ రాశి వారికి గృహంలో జరిగేటువంటి శుభకార్యాల రీత్యా ఖర్చులు పెరిగేటువంటి అవకాశం ఉంది. నేటి రోజు వృత్తి వ్యాపారాల్లో సానుకూల పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది. సమాజానికి, దేశానికి మీరు చేయాల్సినటువంటి కొన్ని రకాల వ్యవహారాల్లో అనూహ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. ద్వితీయ శనికేతుల యొక్క ప్రభావం, అష్టమ రాహు యొక్క సంచారం వల్ల ప్రతి వ్యవహారంలో తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. మధ్యవర్తుల యొక్క సలహాలు సంప్రదింపులు చేసి ముందుకెళ్ళండి. జీవితంలో మీరు ఊహించకుండా వచ్చే కొన్ని రకాల అవకాశాలు మీరు వాటిని పొంది సాధించుకునేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపారాల్లో చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. ఈ రాశివారి నేటి రోజు శ్రీ వీరాంజనేయ స్వామి వారి యొక్క నామాన్ని, స్వామి యొక్క దర్శనాన్ని చేయండి. చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి ధనుర్రాశి.
ధనుర్రాశి వారికి తలపెట్టే ప్రతి వ్యవహారంలో ఉత్సాహవంతమైనటువంటి రోజుగా నేటి రోజు చెప్పుకోవచ్చు. సప్తమ రాహు యొక్క సంచారం జీవిత భాగస్వామి నుంచి వచ్చే కొన్ని రకాల వార్తలు మిమ్మల్ని అసంతృప్తి వాతావరణం గురి చేసే అవకాశం ఉంది. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోండి. జీవితంలో మీరు తలపెట్టే పెద్ద పెద్ద వ్యవహారాలు, ఆర్థిక సంబంధమైన లావాదేవీల విషయాల్లో నేటి రోజు జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. జన్మరాశిలో కేతు సంచారం వల్ల పుణ్యక్షేత్ర దర్శనాలు, పురాణపట్నం ఈ రాశి వారికి మానసిక ప్రశాంతత చేకూరుతుంది. దీర్ఘకాలిక సంబంధితమైనటువంటి అనారోగ్య విషయాల్లో ఒత్తిళ్లకు గురి కాకండి. ఔషధ సేవన తప్పనిసరిగా ఉంటుంది. అయినప్పటికీ మానసికంగా మీరు తలపెట్టే ప్రతి వ్యవహారంలో చక్కటి విజయాలు సాధించుకునేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. నేటి రోజు ఈ రాశివారు దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలను పఠనం చేయండి, అమ్మవారి యొక్క దర్శనం చేయండి. ప్రతి వ్యవహారంలో విజయవంతమైన ఫలితాలు సాధించుకునేటువంటి అవకాశం ఉంది. తదుపరి రాశి మకర రాశి. మకర రాశి వారికి వృత్తి వ్యాపారంలో సానుకూల పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. నేటి రోజు చాలా శుభదినంగా చెప్పుకోవచ్చు. గణపతి యొక్క నామాన్ని పఠనం చేయండి. జీవిత భాగస్వామి సహాయ సహకారం లభించేటువంటి అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో చాలా శుభదినంగా చెప్పుకోవచ్చు. గతంలో రావాల్సినటువంటి రుణాల విషయాల్లో కొద్ది రకాల మార్పులు చేర్పులు జరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ రాశి వారికి షష్టమ రాహు యొక్క సంచారం, మధ్యవర్తుల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. నేటి రోజు శ్రీ మహాగణపతి యొక్క నామాన్ని స్మరణ చేయండి. చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి వారికి తలపెట్టే ప్రతి వ్యవహారంలో కాస్త శ్రమతో కూడుకున్నటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. మానసికంగా ఉత్సాహవంతమైన రోజుగా చెప్పుకోవచ్చు. వృత్తి వ్యాపారాల్లో శ్రమకు తగిన ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. విదేశీ వ్యవహారాలకు కొన్ని రకాల నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. విదేశీ ఉద్యోగాలు, విదేశీ వ్యవహారాలకు నేటి రోజు చాలా సానుకూల పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ రాశి వారికి పంచమ రాహు యొక్క సంచారం గృహంలో జరిగే కొన్ని రకాల శుభకార్యాలకు ఆర్థిక పరమైనటువంటి సహాయ సహకారాలు మీకు అందేటువంటి అవకాశం ఉంది. లాభస్థితిలో శనికేతుల ప్రభావం వృత్తి వ్యాపారాల్లో అనూహ్యమైన మార్పులు చేర్పులు జరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. స్థాన మార్పుల వల్ల మీకు చాలా శుభకరమైన రోజుగా నేటి రోజు చెప్పుకోవచ్చు. ఈ రాశివారు లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క కరావలంబ స్తోత్రాన్ని పఠనం చేయండి. చాలా శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి మీనరాశి. మీనరాశి వారు ఖచ్చిత నిర్ణయాలు తీసుకోండి. కుటుంబ వ్యవహారాల్లో చక్కటి ప్రణాళికతో ముందుకు వెళ్ళండి. ఆర్థికంగా మీరు తొందరపడి హామీలు ఇవ్వడం, మధ్యవర్తుల వ్యవహారాల్లో మీరు నిర్ణయాలు తీసుకోవడం, పెట్టుబడి వ్యాపారాలు చేయడం, పార్ట్నర్షిప్ల వల్ల కొన్ని రకాల అపవాదమాలు కలిగేటువంటి అవకాశం ఉంది. ఈ రాశి వారికి భాగ్యస్థితిలో బృహస్పతి సంచారం చక్కటి కార్యాచరణకు శ్రీకారం చుట్టే అవకాశం ఉంది. అయితే కొద్ది రకాల ఆటంకాలు అధిగమించి మీరు విజయాన్ని సాధించుకునేటువంటి ప్రయత్నాల్లో నిమగ్నం అవుతారు. నేటి రోజు రాశివారు ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోండి. జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారాలు సంపూర్ణంగా అందేటువంటి అవకాశం ఉంది. నేటి రోజు రాశివారు దక్షిణామూర్తి యొక్క స్తోత్రాలు పఠనం చేయండి. పరమేశ్వరుడి యొక్క దర్శనం చేయండి. ప్రతి వ్యవహారంలో చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. ద్వాదశ రాశుల వారు చెప్పినటువంటి ఈ వ్యవహారాన్ని చక్కగా పరిహారాలు పాటించి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతారని మనం కోరుకుందాం. సర్వే జన సుఖినో భవంతు.